శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం రోజు పూర్వభాద్ర నక్షత్రం మూడవ పాదము ద్వారా మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదము ద్వారా కన్యారాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు. ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులిద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడో, గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడో, ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు. సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం, భయంకర రూపం, నల్లని శరీరం, వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం, వన సంచారం, అతిధైర్యం, సాహసం, పదవి వ్యామోహం, జూదం, గ్యాంబ్లింగు, దురాశ, అత్యాశ, అన్య భాషాభిమానం, అన్య దేశాభిమానం, బలాత్కారం, భ్రష్టత్వం, దొంగ బుద్ధి, గొడవలు, కలహాలు, యుద్ధాలు, కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం, లేక పదవి ప్రధానంగా భావించడం, కుల మతాలను వ్యతిరేకించడం, సంస్కృతి సంప్రదాయాలను త్యజించడం, ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఈ రాహుకు ఉంటాయి. గంగా స్నానం, పితృతర్పణాలు, మరణాలు, శ్మశాన భూములు, ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహువు ఇప్పుడు కుంభరాశిలోనికి ప్రవేశించాడు. ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం, మంత్రజపం, అనుష్ఠానం, వేదాంతం, దైవజ్ఞానం, నిరాడంబరత, దీక్షలు, వ్రతాలు, పూజలు, తీర్థయాత్రలు, భిక్షాటన, తంత్ర విద్యలు, సన్యాసం, దేశాటన, తీర్థయాత్రలు, సంసారానికి దూరంగా ఉండడం, నపుంసక లక్షణాలు, సన్యాస లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు. మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాడు. అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు. ఇదన్నీ కూడా ఒక సింబాలిక్గా, ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది. అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతుంది. మరి పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది? ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది? ఒకసారి ఎంత టైం అయిందో చూడమ్మా. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహువు కుంభరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. అలాగే మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుండి కేతువు సింహరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు ఆయన సంచారాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారి యొక్క ఈ రాహుకేతు మార్పు వల్ల, రాహుకేతు సంచారం వల్ల ఎటువంటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది? ప్రధానంగా ఈ వృషభ రాశి వారికి దశమ భావములో కుంభరాశిలో రాహు సంచారం అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో ఈ వృషభ రాశి వారికి దశమ భావంలో రాహు సంచారము అనుకూల వాతావరణాన్ని, అనగా నూతన ఉద్యోగాలు రావాలనుకుంటే అవి వచ్చేటువంటి అవకాశాన్ని కల్పిస్తాడు, ఆ ప్రయత్నాన్ని సఫలీకృతం చేస్తాడు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే ఉద్యోగరీత్యా అది ముందుకు సాగే పరిస్థితి ఉంటుంది. విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకోవడానికి అనుకూల వాతావరణం ఉంటుంది. లేక విదేశాలకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు కానీ, ఎగుమతి దిగుమతులు కానీ, ఇతరత్ర ప్రాజెక్టులు కానీ, స్వదేశంలోనే ఉంటూ విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు చేయాలనుకునేటువంటి వారికి కూడా అటువంటి కార్యక్రమాలంతా కూడా సజావుగా ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. అలాగే అధికారుల యొక్క సహకారం, వారి అండదండలు, తద్వారా మీరు అభివృద్ధిని సాధించడం, వారి అభినందనలు అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఉన్న జీతభత్యాల కంటే కూడా అధికంగా ఆదాయం పెరగడం, జీతాలు పెరగడం, లేకపోతే ఇంక్రిమెంట్లు పెరగడం, అదనపు ఆదాయం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా రెండవ ఆదాయానికి అవకాశం కల్పిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల అనుకూల వాతావరణం ఉంది. నూతన ఆలోచనలు వస్తాయి, నూతన నూతన ఆవిష్కరణలు చేయగలుగుతారు, నూతన సంస్థలు ప్రారంభిస్తారు, నూతన బ్రాంచీలు, ఉప సంస్థలు ప్రారంభించేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రకంగా రాహువు దశమ భావంలో వృషభ రాశి వారికి ఎక్కువ శుభ ఫలితాలను అందించేటువంటి వాతావరణం ఏముంది. అయితే చతుర్థంలో ఉన్నటువంటి సింహరాశిలో ఈ కేతువు మాత్రం పూర్తిగా ప్రతికూల ఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. చతుర్థ భావం అంటేనే కుటుంబ భావం, సుఖానికి సంబంధించి, కుటుంబ సంతోషానికి సంబంధించినటువంటి, ఆహార నిద్రాది కార్యక్రమాలకు సంబంధించినటువంటి, కుటుంబ సౌఖ్యానికి సంబంధించినటువంటి భావం. మరి ఈ భావంలో కేతువు పూర్తిగా ఆధ్యాత్మిక రంగానికి సంబంధించిన ఈ కేతువు నిరాశను కలిగిస్తాడు. సమయానికి ఆహారాన్ని అందుకు అందుకోలేకపోతారు, సమయానికి నిద్రపోలేకపోతారు, కుటుంబ సౌఖ్యం కాస్త దూరం అవుతుంది. కుటుంబంలో వీరు చేసేటువంటి కార్యక్రమాలు కుటుంబ సభ్యులకి నచ్చకపోవచ్చు. ఆ రకంగా కుటుంబంలో వ్యతిరేకత రావడానికి అవకాశం ఉంది. కుటుంబంలో అశాంతిని కలిగించే సంఘటనలు కొన్ని జరుగుతాయి. కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు చేయడానికి కుటుంబ సభ్యులు అడ్డుపడడం, ఆటంకాలు ఎదుర్కోవడం, ఈ రకంగా కుటుంబపరమైనటువంటి విషయాలు పూర్తిగా నిరాశని కలిగిస్తాయి. అయితే కుటుంబ పరంగా కుటుంబం కోసం ఏదైనా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోగలిగితే ప్రశాంతంగా ఉండగలుగుతారు. కుటుంబ సభ్యులతో ఏదైనా తీర్థయాత్రలు కానీ దైవారాధన లాంటివి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో లక్ష్మీ గణపతి హోమం లాంటి శుభ కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల కాస్త ప్రశాంతతను పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ కారణం చేత ఈ వృషభ రాశి వారు ఈ చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, నిత్య గణపతి ఆరాధన చేస్తూ గరికమాలను గణపతి స్వామికి సమర్పించండి. అలాగే గణపతి ఆలయానికి తరచుగా వెళ్తూ ఉండండి. ఒకమారు మీ కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ ఉన్నటువంటి సమయంలో సూర్యోదయానికి ముందే ఒక అర్చక స్వామి వారిని పిలు పిలుచుకొని వచ్చి వారి ఆధ్వర్యంలో లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి. అలాగే ఉలవలను పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ వృషభ రాశి వారికి ఈ కేతువిచ్చేటువంటి దోషం నుంచి బయటపడమే కాకుండా మరింతగా అభివృద్ధిని సాధించడానికి అనుకూల వాతావరణాన్ని అందుకోవడానికి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కనుక వృషభ రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.